అందరికీ జై భీమ్. నేను బర్రె ఆనంద్ కుమార్, Rule Andhra Movement అధ్యక్షుడిని. ఇక్కడ రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రామచంద్రాపురం గ్రామంలో ఎస్సీలకు శ్మశాన వాటిక లేక కొన్ని దశాబ్దాలకు పైబడి అనేక బాధలు పడుతున్నారు. దాదాపు ఒక 15-20 సంవత్సరాల క్రితం గోదావరి వరద వచ్చినప్పుడు పడవ ప్రమాదంలో దాదాపు 20 మంది ఒకేసారి చనిపోతే వాళ్ళని కప్పెట్టడానికి చోటు లేక 2 రోజుల పాటు గట్టు మీద వదిలేయాల్సిన దుస్థితి ఈ గ్రామంలో ఉన్న ఎస్సీలకు దాపురించింది. ఆ తర్వాత అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేస్తూ, ఉద్యమాలు చేస్తూ, వినతి పత్రాలు ఇస్తూ, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సరైన స్పందన రాలేదు. కానీ ఆ తర్వాత క్రమంలో కలెక్టర్ల దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా స్పందించే క్రమంలో సుమారు ఒక సంవత్సరం, సంవత్సరంన్నర క్రితం అప్పుడు సబ్ కలెక్టర్గా ఉన్నటువంటి సుమిత్ కుమార్ గాంధీ గారు సాక్షాత్తు గ్రామంలోకే వచ్చి ఇక్కడ మొక్కలు అవి వేయించడం జరిగింది. ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని ఇక్కడ బరియల్ గ్రౌండ్కి ఎస్సీలకు వినియోగించుకోండి అని చెప్పి వెళ్ళడం జరిగింది. అంతకుముందు కూడా కలెక్టర్లు మాకు లెటర్లో అనుమతి పత్రాలు ఇక్కడ బరియల్ గ్రౌండ్ ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది. కానీ ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని రకాలుగా అనుమతులు ఇస్తున్నప్పటికీ కూడా గ్రామం దగ్గరకు వచ్చేసరికి ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు ఎస్సీలని తీవ్రంగా వేధించే క్రమంలో భాగంగానే ఈ ఎస్సీలకు శ్మశాన వాటికి రాకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇందాక చూసినటువంటి ఆ సైట్ ఏదైతే ఉందో ఈ స్థలం ఎస్సీల కోసం కేటాయించినట్టు మొక్కలు వేయడం కూడా జరిగింది. ఈ స్థలాన్ని ఇప్పుడు మనం ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వారు బరీలు చేసుకోవడానికి ఆధిపత్య కులాల వాళ్ళు అడ్డు పెడుతున్న సందర్భంగా, ఈ సందర్భంగా వారికి మేము తెలియజేసేది ఏంటంటే, ఎస్సీలు ఎవరైనా ఈ గ్రామంలో సమాధి చేయాల్సిన అవసరం కనుక ఏర్పడితే కలెక్టరే సాక్షాత్ వచ్చి అక్కడ చెప్పడం జరిగింది కాబట్టి కప్పెట్టుకోవచ్చు. లేదా అలా కప్పెట్టడానికి ఎవరైనా కనుక అడ్డుపడుతున్నట్లయితే వాళ్ళకి ఇప్పుడే హెచ్చరిస్తున్నాం. అడ్డు పెట్టిన వాళ్ళు మీ సంగతి ఎలా చూసుకోవాలో మేము చూసుకుంటాం. ఇక్కడ ఎస్సీలని శవాల మీద కూడా రాజకీయాలు చేసే దుర్మార్గ విధానాలను అన్నింటిని ఎదుర్కోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఎస్సీలు ఎవరైనా సరే ఇక్కడ బరియల్ గ్రౌండ్లో కప్పెట్టాలనుకున్న వాళ్ళు నిస్సందేహంగా నిర్భయంగా కప్పెట్టవచ్చని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.